Hare Krishna. ఇది ఆధునిక వస్తువులను కృష్ణుని యొక్క సేవలో వినియోగించడానికి మనం ప్రయత్నించకూడదా అనేటువంటి ప్రశ్నకు పరమపూజ్య భక్తి వికాస స్వామి వారు రెండు వేల పదిహేడవ సంవత్సరం ఫిబ్రవరి పదహారవ తేదీన ఇచ్చినటువంటి సమాధానానికి అనువాదం.
Modern things used in Krishna's service are transcendental. Why to leave them?
కృష్ణుని యొక్క సేవలో వినియోగించినటువంటి ఆధునిక వస్తువులు అవి దివ్యమైనవి, మరి వాటిని మనం ఎందుకు విడిచిపెట్టాలి అనేది ప్రశ్న.
Yeah. Anything used in Krishna's service is transcendentalized.
అవును, కృష్ణుని సేవలో మనం ఏది వినియోగించినా అది దివ్యమైనదిగా మారుతుంది.
Still, some things are more are intrinsically more favorable to Krishna's service than others.
కానీ వాటిలో కొన్ని వాటికంటే మరికొన్ని అవి అంతర్గతంగా కృష్ణుని యొక్క సేవకు అత్యంత అనుకూలమైనవిగా ఉంటాయి. అంటే కొన్ని వస్తువుల కంటే కొన్ని వస్తువులు కృష్ణుని యొక్క సేవకు చాలా అనుకూలమైనవిగా ఉంటాయి అంతర్గతంగా.
For instance, the mridanga and kartal are natural instruments for Chaitanya, Chaitanya Mahaprabhu's kirtan.
ఉదాహరణకు మృదంగం మరియు కరతాళం, ఈ రెండు కూడా శ్రీ చైతన్య మహాప్రభు యొక్క కీర్తనకు సహజంగా చాలా అనుకూలమైనటువంటివి.
Others, like the saxophone, electric guitar,
ఇతర వాయిద్యాలు సాక్సాఫోన్ లేదా విద్యుత్తుతో నడిచేటువంటి గిటార్,
can be used, but they're not intrinsically pleasing to Chaitanya
వాటిని కూడా మనం కీర్తనలో వాడచ్చు, కానీ అవి అంతర్గతంగా చైతన్య మహాప్రభువుకి సంతృప్తినిచ్చేవి కావు.
Mahaprabhu, as are the mridanga and kartals, which are very pleasing to him.
మరి మృదంగ కరతాళ ఈ రెండు కూడా చైతన్య మహాప్రభువుకి అత్యంత ప్రీతికరమైనటువంటివి. మరి వాటికంటే ఈ సాక్సాఫోన్ లేదా ఎలక్ట్రిక్ గిటార్ లాంటివి చైతన్య మహాప్రభుకి అంత ప్రీతికరమైనవి కావు.
Some things, uh, just like a, a, the butcher's profession,
కొన్ని ఎలాగంటే ఈ కసాయివాడి వృత్తి ఏదైతే ఉందో
that can't, there are certain things which can't be used in Krishna's service. You may
అంటే కృష్ణుని యొక్క సేవలో వినియోగించలేనటువంటి వస్తువులు కొన్ని ఉన్నాయి. కొన్ని విషయాలు
dovetail certain things, but
కొన్ని విషయాలను మీరు కృష్ణుడి సేవతో అనుసంధానం చేయొచ్చు. కానీ
being a slaughterer of animals,
కానీ ఒక జంతువులని వధించే కసాయివాడిగా
that can't be dovetailed. So some,
అలాంటి వాటిని మనం కృష్ణుడి సేవలో అనుసంధానం చేయలేం.
some things are intrinsically better than others.
కొన్ని ఇతరమైన వాటికంటే అంతర్గతంగా మెరుగైనవి ఉంటాయి.
So we may use some things in Krishna's service,
కాబట్టి మనం కొన్ని వస్తువులను కృష్ణుడి సేవలో వినియోగించవచ్చు.
just like this recording setup.
ఎలాగంటే ఈ రికార్డింగ్ చేసేటువంటి యంత్రాలు ఏవైతే ఉన్నాయో అవి
We may use it in Krishna's service.
మనం వాటిని కృష్ణుడి సేవలో వినియోగించవచ్చు.
But we are, we are not going to uh, promote the ugra karma that produces all these things, because it
కానీ ఇలాంటి వస్తువులన్నింటినీ ఉత్పత్తి చేసేటువంటి ఉగ్రకర్మని మాత్రం మనం ప్రోత్సహించదలుచుకోలేదు.
happens to be there, we'll use it.
ఎలాగో ఇవి తయారు చేయబడ్డాయి కాబట్టి మనం వాటిని వాడుతున్నాం.
The example is given of an axe.
ఉదాహరణకి గొడ్డలి ఉదాహరణ చెప్పబడింది.
The axe blade needs a wooden handle. Of course, nowadays it's probably made out of some kind of plastic.
మరి గొడ్డలి అంటే దానికి ఒక పదునైనటువంటి కత్తి లాంటిది ఉంటుంది, దానికి ఒక చెక్క పట్టుకునేది ఒకటి ఉంటుంది. అయితే ఈ రోజుల్లో చెక్క కాకుండా వేరే వేరే పదార్థాలతో కూడా ఆ పట్టుకునేది తయారవుతుంది.
But traditionally, the, the wooden handle will be used to cut down the wood,
కానీ సాంప్రదాయబద్ధంగా గొడ్డలికి పట్టుకోవడానికి చెక్క కర్ర ఏదైతే ఉందో అది ఉండేది. ఆ విధంగా గొడ్డలితో చెట్టుని నరకడానికి ఉపయోగించేవారు.
to cut the tree. So you use wood to cut wood.
అంటే ఇక్కడ చెక్కనే చెక్కను నరకడానికి వాడుతున్నాం.
So in the same way, uh, we have to spread the message of Krishna consciousness in the modern world, so we can
అదేవిధంగా మనం ఈ ఆధునిక ప్రపంచంలో కృష్ణ చైతన్యాన్ని ప్రచారం చేయాల్సి ఉంది.
use modern facilities.
కాబట్టి మనం ఈ ఆధునిక వసతులను ఆ విధంగా చేయడానికి వాడుతున్నాం.
But we're not going to produce such facilities.
కానీ మనం ఆ విధమైనటువంటి వసతులను ఉత్పత్తి చేయబోవడం లేదు.
And we can go all Over the world via these kind of recordings or even physically using modern facilities.
మరి మనం ఈ విధమైనటువంటి రికార్డింగ్స్ ద్వారా, అంటే ఈ ఆడియో రికార్డింగ్స్ ద్వారా ప్రపంచవ్యాప్తంగా కూడా ప్రచారం చేయొచ్చు. అలాగే మనం శారీరకంగా కూడా ఇతర దేశాలకు ప్రపంచవ్యాప్తంగా కూడా సంచరించవచ్చు.
And advise people to live a very simple life which, without all these things, which is more conducive for Krishna consciousness.
ఆ విధంగా మనం ప్రపంచం అంతా సంచరిస్తూ సరళమైనటువంటి జీవితాన్ని గడపమని, ఈ ఆధునికమైనటువంటి వస్తువులు వసతులు లేకపోతే ఇంకా చాలా చక్కగా మనం కృష్ణ చైతన్యంలో నిమగ్నం కావచ్చని ప్రచారం చేయొచ్చు.
Just like I'm speaking this, which is being recorded on a Lumix camera. What company
ఎలాగంటే ఇప్పుడు నేను చెప్పేది ఏదైతే ఉందో ఇది రికార్డింగ్ చేయబడుతుంది లూమిక్స్ అనే కంపెనీకి చెందిన కెమెరాతో.
is that? Is that new camera? Never heard that. When I was a kid, it was Leica was the big one. East German. There's no such thing as East Germany. Uh,
నేను జన్మించినప్పుడు లీమా అనేటువంటి కెమెరా చాలా ప్రఖ్యాతిగా ఉండేది తూర్పు జర్మనీలో. అయితే ఇప్పుడు అసలు తూర్పు జర్మనీ అనే దేశమే లేదనుకోండి.
so uh, it's being recorded at a uh, community which is committed not to use all these things at all.
మరి ఇప్పుడు నేను చెప్పే సందేశం ఏదైతే ఉందో ఇది ఎక్కడ రికార్డ్ చేయబడుతుందంటే అసలు ఈ విధమైనటువంటి వసతులు ఏవి కూడా వాడనటువంటి ఒక భక్తుల సమూహంలో ఇప్పుడు నేను చెప్పేది రికార్డు చేయబడుతుంది.
So you can ask the devotees who are living here,
కాబట్టి ఇక్కడ జీవిస్తున్నటువంటి భక్తులను మీరు అడగచ్చు.
generally without electricity, except when this Rakshasa called Bhakti Vikas Swami comes, and then all,
సాధారణంగా ఈ సమూహంలో ఉన్నవారు ఎవరు కూడా విద్యుత్తుని వాడరు. కానీ భక్తి వికాస స్వామి అనేటువంటి రాక్షసుడు వచ్చినప్పుడు మాత్రం ఈ ఆధునిక వసతులన్నీ వాడాల్సి వస్తుందన్నమాట.
all these things called record. Oh, there's a Canon camera. That's a, that's a traditional company. You could
కాబట్టి నేను వచ్చినప్పుడల్లా కూడా అనేక రకాల ఉపకరణాలు వాడుతుంటారు. ఈ కెనాన్ కెమెరా అనేది సాంప్రదాయబద్ధంగా కెనాన్ కెమెరా అనేది వాడబడుతూ ఉండేది రికార్డింగ్ చేయడం కోసం.
call it traditional. And uh,
మరి దాన్ని కూడా మనం సాంప్రదాయబద్ధమైనదని పిలవాల్సి వస్తుంది.
then I bring in all this Ugra karma, all this Ugra karma follows me.
మరి నేను వచ్చినప్పుడల్లా నాతో పాటు ఈ ఉగ్రకర్మ ఉపకరణాలన్నీ కూడా అనుసరిస్తూ ఉంటాయి ఎక్కడికి పడితే అక్కడికి.
But uh, you can ask the devotees here.
కానీ మీరు ఇక్కడ ఉన్నటువంటి భక్తులను అడగొచ్చు,
They're living very simply and happily and,
వారు చాలా సరళంగా చాలా ఆనందంగా జీవిస్తున్నారు.
and chanting Hare Krishna,
వాళ్ళు ఆ విధంగా hare krishna జపిస్తున్నారు.
growing food,
అలాగే వారి ఆహారాన్ని వాళ్ళు పండించుకుంటున్నారు,
weaving their own cloth,
వారి వస్త్రాన్ని వారే నేసుకుంటున్నారు.
and so on. And their devotees living In the city also.
మరి పట్టణాల్లో కూడా భక్తులు జీవిస్తూ ఉన్నారు, వాళ్ళు కూడా hare krishna జపిస్తున్నారు.
So chanting Hare Krishna. But in general, these, uh, these simple living, high thinking communities, they make a situation which is more conducive for Krishna consciousness.
కానీ సాధారణంగా ఈ సరళ జీవనం, ఉన్నత చింతనంతో కూడినటువంటి ఈ గ్రామీణ సముదాయాలు ఏవైతున్నాయో అవి కృష్ణ చైతన్యాన్ని సాధన చేయడాన్ని చాలా సులభతరం చేస్తాయి.
If these, these rascals are making all these things for sense gratification, we can also use them in Krishna's service. But
మరి ఈ మూఢులు ఇంద్రియ భోగం కోసం ఈ ఆధునిక ఉపకరణాలన్నింటినీ కూడా తయారు చేస్తున్నారు. కానీ మనం వాటిని కృష్ణుని యొక్క సేవలో వినియోగించవచ్చు.
no, we're not going to join uh, Canon's R and D team to make some better camera. Let these fools
మనమేమి ఈ కెనాన్ కంపెనీకి సంబంధించినటువంటి పరిశోధన మరియు అభివృద్ధి విభాగంలో చేరి ఇంకా ఉన్నతమైనటువంటి కెమెరా తయారు చేయడానికి మనమేమి కృషి చేయబోవడం లేదు. ఈ మూడులను తయారు చేయనివ్వండి, మనం వాడుకుందాం.
and rascals waste their life doing it.
మరి ఈ మూఢులు అవివేకులు ఎవరైతే ఉన్నారో వారు తమ జీవితాన్ని దుర్వినియోగపరుచుకోనివ్వండి ఇవన్నీ తయారు చేస్తూ. కానీ వారు తయారు చేసినవి ఏవైతే ఉన్నాయో అవి మనం కృష్ణుని సేవలో వినియోగిద్దాం.
And we'll use it in Krishna's service, and they'll get benefited.
మరి మనం కృష్ణుని సేవలో వినియోగిస్తే వాటిని వాళ్ళకు కూడా ప్రయోజనం లభిస్తుంది,
They'll get benefited by Agyata Sukriti.
వాళ్ళకి అజ్ఞాత సుకృతి లభిస్తుంది.
As Srila Prabhupada mentions in the Nectar of Devotion
srila prabhupada వారు భక్తి రసామృతం అనే గ్రంథంలో ఈ విషయాన్ని తెలియజేస్తారు.
about this. Remember this? You're nodding your head about
మీరు తల ఊపుతున్నారు, ఏమిటి గుర్తుందా మీకు చదివిన విషయం?
dictaphone. He said the person who invented this, maybe
srila prabhupada వారు అక్కడ ఏం చెప్పారంటే, ఈ డిక్టాఫోన్ అంటే srila prabhupada వారు గ్రంథాలు రాయడం కోసం ఏదైతే వినియోగించారో యంత్రాన్ని, దాని గురించి ఆయన ప్రస్తావన చేశారు.
the team who invented it. He said the person who invented this certainly had no idea that it would be used for Krishna's service.
ఆయన ఏమన్నారంటే, ఈ డిక్టాఫోన్ తయారు చేసినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నాడో అతడికి ఈ వస్తువు తర్వాత కాలంలో కృష్ణుని యొక్క సేవలో వినియోగించబడుతుందనేటువంటి విషయం తెలియదు.
But it is.
కానీ ఆ వస్తువు ఉపయోగించబడుతుంది కృష్ణుని సేవలో,
So he's getting benefit.
కాబట్టి అతనికి కూడా ప్రయోజనం లభిస్తుంది.
That's another reason we can use these things to,
మరి ఇది మరొక కారణం ఈ వస్తువులు మనం వాడడానికి.
to benefit the people who waste their human form of life
ఎవరైతే తమ విలువైనటువంటి మానవ జీవితాన్ని వృధా చేసుకుంటున్నారో ఈ ఉపకరణాలను తయారు చేయడం కోసం, వారికి ప్రయోజనాన్ని కలిగించడం కోసం మనం ఈ వస్తువులను వాడచ్చు.
trying to make more and more Technological so-called advancement.
వాళ్ళు చాలా చాలా ఈ సాంకేతికంగా మరింత పురోభివృద్ధి సాధించడం కోసం తమ జీవితాలను వృధా చేసుకుంటున్నారు. మరి వారికి కూడా మనం ప్రయోజనాన్ని చేకూర్చిన వాళ్ళం అవుతున్నాం ఈ యొక్క వస్తువులను కృష్ణుని సేవలో వాడడం ద్వారా. Hare Krishna.
సంసారదావానలనిరలోకా ప్రాణాయ కారుణ్య ఘనాఘనత్యం సప్తకల్యాణ గుణార్ణవశ వందే గురశ్రీచరణారవిందం.